మిత్రులందరికీ నమస్కారం. భస్మహారతి టికెట్లు టిప్స్ చెప్పమని చెప్తా ఉన్నారండి. ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు ట్రై చేశాను నేను. ఒకటో తారీఖు ఒక టికెట్ బుక్ అయింది, మూడో తారీఖు ఒక టికెట్ బుక్ అయింది. అంటే నా ఛానల్ సబ్స్క్రైబర్స్కి బుక్ చేశానండి. వాళ్ళు ఏదో రిక్వెస్ట్ చేస్తే మనకు కూడా కొద్దిగా అనుభవం వస్తుంది కదా అని నేను గమనించిన మట్టికి కొన్ని టిప్స్ అండి. ఫస్ట్ అయితే హై స్పీడ్ ఇంటర్నెట్లోనే మీరు ఇది లాగిన్ చేయండి. ఇంటర్నెట్ స్పీడ్ కనుక మీకు ఫ్లక్చుయేషన్ అవుతా ఉన్నా, లేదంటే కొద్దిగా స్పీడ్ తక్కువ ఉన్నా కొద్ది తొందరగా కనెక్ట్ అవుతులేదండి. రెండోది, మీరు మొబైల్ ఫోన్లో కనుక మీ ఈ సైట్ను ఓపెన్ చేస్తే కనుక మీ మొబైల్ ఫోన్ ప్రాసెసరు కనీసం ఒక హై లెవెల్ ప్రాసెసర్ అయి ఉండాలండి. ఈ హై లెవెల్ ప్రాసెసర్లో తొందరగా ఓపెన్ అవుతుంది. ఇంకా మూడవది, కోర్ I three సిస్టంలో ఓపెన్ చేస్తే కోర్ I three కన్నా ఎక్కువ కెపాసిటీ ఉన్న ప్రాసెసర్ సిస్టంలో ఓపెన్ చేస్తే మటుకి తొందరగా ఓపెన్ అవుతున్నాయండి. ఇది ఇంటర్నెట్కి మొబైల్ ఫోన్స్కి కంప్యూటర్కి సంబంధించిన అంశం అండి ఇది. తర్వాత ఇక సైట్లోకి లాగిన్ అవగానే ఫస్ట్ మీరు ఎగ్జాక్ట్లీ ఎనిమిది గంటలకు కనుక ఈ భస్మహారతి అన్న వెబ్సైట్ని కనుక క్లిక్ చేయగలిగితే మీకు ఫస్ట్ ఎంటీగా కనపడుద్దండి ఆ డేట్స్ అన్నీని. ఎంటీ అయిన తర్వాత మీకు ప్రీవియస్ డేట్స్ అన్నీ రిమైనింగ్ స్లాట్స్ జీరో అని రెడ్ కలర్లో చూపెడతా ఉంటాయి. ఆ తర్వాత ఎనిమిది ఒక్క నిమిషం కానీ మీ మొబైల్ ఫోన్ కెపాసిటీని, ఇంటర్నెట్ కెపాసిటీని బట్టి వస్తుందండి. ఆ తర్వాత రిమైనింగ్ స్లాట్స్ ఎన్ని ఉన్నాయో గ్రీన్ కలర్లో చూపెడతా ఉంటుందండి. మీరు దాన్ని క్లిక్ చేయాలండి. క్లిక్ చేసే ముందర నాకు ఏం ఓపెన్ కావట్లేదు, ఇది రావట్లేదు ఏంటంటే కొద్దిగా వెయిట్ చేయండి. ఇక్కడ ఇక్కడే పేషెన్సీ అవసరం అండి. మీరు కనుక వెనక్కి వచ్చేస్తే మళ్ళీ అది ప్రాసెసింగ్ ఫస్ట్ నుంచి ప్రాసెస్ చేసుకుంటూ ఉంటుందండి. మీకు ఇంకా మీరు ఇంకా లేట్ అవుతారు. అందుకని ఫస్ట్ క్లిక్ చేయంగానే మీకు ఎంటీ అంటే డేట్స్లో ఎంటీ ఏదన్నా కనపడితే మట్టుకి మీరు వెయిట్ చేయండి. అంతేగాని రీఫ్రెష్ చేయటం కానీ లేదంటే వెనక్కి వచ్చి మళ్ళీ లాగిన్ అవ్వటం కానీ చేస్తే మట్టుకి మీరు ఆ రోజు టికెట్ని కోల్పోయినట్టే. ఇది ఫస్ట్ గమనించాల్సిన విషయం. ఆ రోజు స్లాట్ మీకు గ్రీన్ కలర్లో కనబడిన తర్వాత అది క్లిక్ చేయగానే మిమ్మల్ని వేరే వేరే పేజ్లోకి తీసుకెళ్ళద్దు కదండి. ఆ పేజ్ తీసుకెళ్ళేటప్పుడు ఆ పేజ్ లోడ్ అవుద్దండి. అది కూడా చాలా టైం పడుతుంది, తిరుగుతూనే ఉంటుంది. అది కూడా మీరు కొద్దిగా పేషెన్సీగా వెయిట్ చేయండి. అంతేగాని రీఫ్రెష్ చేయడం కానీ వెనక్కి రావడం కానీ ఇట్లాంటివి చేయొద్దండి. అంటే ముందర ఒక టిప్ చెప్పడం మర్చిపోయానండి. మీ దగ్గర ఎన్ని మొబైల్ ఫోన్స్ ఉంటే అన్ని మొబైల్ ఫోన్స్లోను, ఎన్ని కంప్యూటర్లు ఉంటే అన్ని కంప్యూటర్లోనూ మీరు ఆన్ చేసి పెట్టండి ఈ Bhasmharathi టికెట్, ఈ Bhasmharathi వెబ్సైట్ ఎన్ని కంప్యూటర్లు ఉంటే అన్ని కంప్యూటర్లోనూ, ఎన్ని మొబైల్ ఫోన్స్ ఉంటే అన్ని మొబైల్స్లోనూ ఆన్ చేసి పెట్టుకోండి. ఏ మొబైల్లో తొందరగా ఓపెన్ అయితే, ఏ కంప్యూటర్లో తొందరగా ఓపెన్ అయితే ఆ దాన్ని క్లిక్ చేసి మీరు మీ పేరు ఇవన్నీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఒకటి మీరు మీ స్టేట్ ఎంటర్ చేయమని అడుగుతుంది కదండి, స్టేట్ తొందరగానే లోడ్ అవుతుందండి. స్టేట్ తొందరగానే లోడ్ అవుతుంది కానీ మీ సిటీ ఏదైతే ఉందంటే ఈస్ట్ గోదావరి, కడప, లేదంటే తెలంగాణ అయితే భద్రాద్రి, కొత్తగూడెం, ఇట్లా జిల్లాలు ఓపెన్ అవుతాయి కదండి. ఆ ఓపెన్ అయ్యేటప్పుడు చాలా టైం పడుతుందండి, కొద్దిగా పేషెన్స్ వహించండి. అది కూడా లోడ్ అవ్వడానికి టైం పడుతుంది. ఆ తర్వాత మీరు అప్లోడ్ చేసేటప్పుడు, ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఐడి ప్రూఫ్ అప్లోడ్ చేసేటప్పుడు కానీ కొద్దిగా ఫైల్ సైజు తక్కువ ఉన్న ఫైల్ సైజు తక్కువ ఉన్నది మీరు అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి, తొందరగా అయిపోద్దండి అది. అది కూడా కొద్దిగా తిరుగుతూ ఉంటుందండి. అది అక్కడ కూడా మీరు కొద్దిగా పేషెన్సీ చూసుకోండి. ఆ తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేసేటప్పుడు అది పూర్తి రెడ్ కలర్లో రావాలండి, అంటే కొద్దిగా థిక్గా రావాలి. థిక్గా వస్తేనే కానీ అది క్లిక్ చేసినట్టు కాదండి. అది ఒకసారి ఆ సబ్మిట్ బటన్ క్లిక్ చేసేటప్పుడు ఇది ఒక్కసారి గమనించండి. ఎందుకంటే మీరు ఒకసారి క్లిక్ చేసిన తర్వాత దాన్ని ఏమవుతుందంటే అండి, అది కొద్దిగా స్ట్రక్ అయినట్టు అవుతుంది. అట్లా కాకుండా ఒకటి రెండు మూడు సార్లు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అది కొద్దిగా తొందరగా లోడ్ తీసుకుంటూ ఉంది. ఇక నాలుగో టిప్ వచ్చేసి, ఈ సబ్మిట్ బటన్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఏదన్నా రిఫరల్ కోడ్ అంటే నేను స్క్రీన్ మీద చూపిస్తానండి, అట్లా ఏమన్నా వచ్చిందంటే మీ టికెట్ పదిహేను నిమిషాల పాటు హోల్డ్లో ఉంటుందండి మీరు పేమెంట్ చేసేదాకా. ఇక్కడ భయపడ భయపడనవసరం లేదండి. ఈ టిప్ దాకా వెళ్ళి వెళ్ళేదాకా మాత్రం కొద్దిగా పేషెన్స్ వహించండి. ఒకళ్ళకి ఐదు నిమిషాలు పడుద్ది, ఒకటి రెండు నిమిషాలు పడుద్ది, ఒకటి మూడు నిమిషాలు పడుద్ది. నాకు ఒకటో తారీఖు టికెట్ బుక్ చేసేటప్పుడు అయితే వన్ అవర్ పట్టిందండి. వన్ అవర్ కూడా టికెట్ దొరికింది. అంటే ఫస్ట్ ముప్పై నిమిషాలకేమో ఈ రెఫరల్ కోడ్ రావడానికి అవకాశం పట్టిందండి. ఇంకో ముప్పై నిమిషాలు పేమెంట్ తీసుకుందండి. ఎందుకంటే సిస్టమ్ అదే ఈ వెబ్సైట్ బాగా చాలామంది క్లిక్ చేస్తున్నారు కాబట్టి వెబ్సైట్ క్రాష్ అవుతూ ఉందండి. కొద్దిగా సర్వర్ మీద బాగా లోడ్ పడేసరికి అది కొద్దిగా స్ట్రక్ అవుతూ ఉందండి. ఇది కూడా మనకు ప్లస్ పాయింట్ అండి. ఎందుకంటే వెబ్సైట్ కొద్దిగా స్ట్రక్ అవ్వకపోతే మీకు పది నిమిషాల్లో ఐదు నిమిషాల్లోనే టికెట్లు అయిపోతాయి. అందుకని చెప్పేసి కొద్దిగా పేషెన్స్ వహించండి. ఒక నాలుగైదు ఫోన్లు, మూడు నాలుగు ఫోన్లు పెట్టుకోండి. ఎన్ని సిస్టమ్స్ ఉంటాయి అన్ని సిస్టమ్స్ పెట్టుకోండి.
పేషెన్సీ మాత్రం మెయింటైన్ చేయండి. రిఫ్రెష్ చేయడం కానీ లేదంటే వెనక్కి రావడం కానీ చేస్తే ఆ రోజు టికెట్ అయ్యి మీకు బుక్ అయ్యే పరిస్థితి లేదండి. ఎగ్జాక్ట్లీ ఎనిమిది గంటలకి మీ మీరు క్లిక్ చేస్తేనే మిమ్మల్ని ఆ పేజీలోకి లాగిన్ చేసే అవకాశం ఉంటుందండి. ఆ తర్వాత క్లిక్ చేస్తే మట్టుకి ఆల్మోస్ట్ టికెట్ కోల్పోయినట్టే అండి. ఇకపోతే పేమెంట్ దగ్గర పేమెంట్ ఎట్లా చేయాలి? ఆ టికెట్ రిఫరల్ కోడ్ వచ్చి మన మన మనం ఎంటర్ చేసినవన్నీ లోడ్ అయ్యి పేమెంట్ యాడ్ పేమెంట్ మెథడ్ అని వచ్చిన తర్వాత మీరు డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు కానీ లేదంటే నెట్ బ్యాంకింగ్ కానీ ఈ మూడే వాడండి. యూపీఐ ఇవన్నీ ఏం వాడొద్దండి, అవి ఏం పని చేయట్లేదు. ఒకవేళ పని చేసినా మీకు పేమెంట్ అవ్వదండి. Debit card, credit card, net banking ఈ మూడే వాడండి, ఇంక వేరే ఏది వాడొద్దండి. ఇవి టిప్స్ అండి. మీరు Bhasmharathi టికెట్ బుక్ చేసుకోవడానికి టిప్స్ అనమాట అండి. ఇవైతే ఫాలో చేయండి. ఫాలో చేసిన తర్వాత ఎవరికైనా బుక్ కాకపోతే మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దండి. ఎందుకంటే పుష్కరాల దెబ్బ చాలా గట్టిగానే ఉంది, చాలామంది బుక్ చేసుకుంటున్నారు ఈ భస్మహారతి టికెట్. అంటే ఆఫ్లైన్లో దొరుకుతాయండి, ఆఫ్లైన్లో దొరుకుతాయి. కానీ అది మధ్యాహ్నం పన్నెండు గంటలు నిలబడితే సాయంత్రం ఐదు గంటలకి ఏమి ఇస్తాడండి టికెట్లు. అది మన దాకా వచ్చేదాకా ఉంటాయో లేదో కూడా తెలవదండి. అదంతా టైం వేస్ట్ ప్రాసెస్, దొరికితే దొరకదో చెప్పలేమండి. అందుకని చెప్పేసి ఈ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. దొరకకపోతే డిసప్పాయింట్ అవ్వద్దండి. దానికి కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. అంటే భస్మహారతికి తీసుకెళ్ళకపోయినా దానికి కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. అయ్యో అక్కడ ఆలోచిద్దాం, మీరు మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దండి. అది ఇక చెప్పాను కదండి, నాలుగో తారీఖు అంటే రేపు రేపు ఎవరైతే పిండ ప్రదానం చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళు బుక్ చేసుకోకండి. ఎల్లుండి మాత్రం అందరూ బుక్ చేసుకోండి. శనివారం నాడు అంటే ఐదో తారీఖు వస్తుందండి అది. శనివారం నాడు మాత్రం అందరూ ట్రై చేయండి. ఇది చెప్పాల్సినవి అండి. ఇంకేమన్నా మర్చిపోతే మాత్రం అప్డేట్ ఇస్తూ ఉంటాను. Thank you all.